తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, IT minister మరియు విద్యాశాఖ మాత్యులు, ఏపీ సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముద్దుల తనయుడు నారా లోకేష్ జన్మదినాలను పురస్కరించుకుని ఆదోని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రచార కార్యదర్శి శ్రీమతి ఆదే గుడిసె కృష్ణమ్మ ఆధ్వర్యంలో ఆమె ప్రధాన అనుచరుడు కె రవికుమార్, నాగనాథ హల్లి తెలుగుదేశం పార్టీ కార్యకర్త జీవనజ్యోతి అనాథాశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ యువ నాయకుని జన్మదిన వేడుకలు ఇలా అనాథల మధ్య చేసుకోవటం చాలా ఆనందంగా ఉందని, ప్రతి ఒక్కరూ మరి వారి జీవితంలో ఏమైనా స్పెషల్ డేస్ ఉంటే వాటి సందర్భంగా ఇలాంటి అనాథలకు పట్టెడు అన్నం పెట్టాలని యువత అలవర్చుకోవాలని సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా శ్రీమతి ఆది గుడిసె కృష్ణమ్మ మాట్లాడుతూ, ఇంతమంది అనాథలను హక్కును చేర్చుకుని ఆదరిస్తున్న ఆశ్రమ నిర్వాహకుడు పిలుపు గారిని మనస్ఫూర్తిగా అభినందించారు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, IT minister Lokesh గారి జన్మదిన వేడుకలు సందర్భంగా అనాథలకు అన్నదానం చేయాలనే ఆలోచన వచ్చినందుకు రవిని అభినందించారు. ఆమె నిత్యం అణగారిన అట్టడుగు ప్రజానీకంతోటే ఆవిడ పయనం. ఆవిడ నాయకత్వంలో అనుచరులను ప్రజా సేవ వైపు నడిపిస్తూ క్రమశిక్షణ కలిగిన టీడీపీ కార్యకర్తలను నిత్యం వెన్నుదన్నులుగా నిలబడి వారి శ్రేయస్సే ఆవిడ ప్రధాన ఎజెండాగా పార్టీ బలోపేతానికి అహర్నిశలు అలుపెరగని పోరాట యోధురాలని కార్యకర్తలు ఆమెను కొనియాడారు.
రెండు స్పూన్.
స్పూన్ వేరేది ఒకటి పంపించండి.
చికెన్ బిర్యానీ ఇష్టం.
Okay, right.
మా హృదయపూర్వక నమస్కారములు. నారా లోకేష్ సార్ గారు బర్త్డే సందర్భంగా అక్క ద్వారా నేను తలంపు తీసుకొని రాత్రి పూట అనాథ ఆశ్రయం పోయి మనం అన్నం పెడితే బాగుంటుందని ఆలోచన కలిగి ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన వెంటనే సార్ని సంప్రదిస్తే రండి అన్నారు. అక్క దగ్గరికి పోతే చాలా మంచిది ఇది, మనము ఇలాంటి ప్రోగ్రాంలలో మనం చేయాలా, ముందుకు తీసుకుపోవాలని ఆలోచన. మా ఆలోచన కూడా పెట్టి వాళ్ళకి పెడితే మాకు బాగుంటది. దుస్తులు తెస్తామంటే సార్ ఒక మాట అన్నాడు, అయ్యా భోజనం చాలా మంచిదంటే మేము అప్పుడే వెంటనే చర్య తీసుకొని భోజనం పెట్టాలని తీర్మానం తీసుకొని నారా లోకేష్ సార్ నాయకత్వం వర్ధిల్లాలి, ఆయన మా కొరకు ప్రజల కొరకు కష్టపడుతూ ముందుకు తీసుకొని కార్యక్రమం సంరక్షణ కార్యక్రమం తీసుకొని ప్రజలు ఈ 5 ఏళ్ళలో మార్పు ఖచ్చితంగా టీడీపీ ద్వారా నారా లోకేష్ సార్ ద్వారా ఖచ్చితంగా అవుతుంది. మా గొంతులో ప్రాణం ఉండగా అన్నకి సపోర్ట్గా ఉంటాం. అక్క వెనకే మేము ఉండి నారా లోకేష్ సార్ కార్యక్రమాలు ఇంకా ముందుకు తీసుకొని ప్రజల్లో వెళ్ళి ప్రతి కార్యక్రమంలో మేము విజయం చేస్తామని. ఇది ఒకటే కాదు, మంచి కార్యక్రమం ఇంకా చేయాలా, ఆ దేవుడు మాకు ఆశిస్తున్నాడని. Thank you very much.
కాదు అన్న, ఇప్పుడు మామూలుగా వేరే యువత వేరే చెడుదారుల మీద అంటే కేక్ కట్టి కార్యక్రమం ఎంచుకున్నారు.
అన్నం పెడితే మనకి ఆశీర్వాదం ఉంటుంది అన్న. వాళ్ళకి తెలియదు కొందరికి. కేక్ కట్ చేసుకొని రోడ్లో ఇదిలేస్తారు, డ్రింక్ తాగుతారు. అలా కాదన్న, ఒక నలుగురికి అన్నం పెడితే మనకి ఆశీర్వాదం ఉంటుంది. ఇంకా ఒకటి నేనేం చెప్పగలనంటే తల్లిదండ్రులను ప్రేమించాలా, ఇట్లా అనాథాశ్రమంలో ఇడకూడదు. తల్లిదండ్రులు ప్రేమిస్తేనే నువ్వు ముందుకు వస్తావు, పైకి వస్తావు. తల్లిదండ్రులు మనం ఎప్పుడు వదులుకోవద్దండి. వాళ్ళ నుంచే మనం పుట్టినాం, వాళ్ళ నుంచే మనం పుట్టిండేది. ఎందుకంటే ఆ తల్లిదండ్రులను మర్చిపోతున్నా ఈరోజు. ఆ తల్లిదండ్రులు మనం మర్చిపోకూడదు, వాళ్ళని గౌరవించాలా. వాళ్ళ ద్వారా మనం చిన్నప్పుడు మనం ముడ్డి కడిగింటారు, అంతా చూసుకుని ఉంటారు వాళ్ళు. అలాంటి తల్లిదండ్రులు నువ్వు ఈ రోజు తన్ని బయటికి వేస్తున్నావు అంటే నువ్వు అనుకోవచ్చు నా లైఫ్ బాగుందని, రేపు పొద్దున కూడా నీకు అదే పరిస్థితి వస్తుంది. అలా మీరు దయచేసి అన్నలకు అక్కలకు దయచేసి చేతులు ఇచ్చి మీకు చెప్తున్నాను, తల్లిదండ్రులను ప్రేమించండి, తల్లిదండ్రులు చూసుకోండి. ఈ ఇక్కడ 80 నంబర్ సార్ చూస్తున్నా అంటే సార్కి కూడా హృదయపూర్వక మేము ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే సార్ పట్టుకోకుంటే ఇంకా వాళ్ళ పరిస్థితి ఏంటి? అందుకోసం దయచేసి తల్లిదండ్రులు ప్రేమించండి, వాళ్ళ ద్వారా మనం వచ్చినాం కాబట్టి వాళ్ళు ప్రేమించాలని నేను ఒక టీడీపీ నాయకుడుగా నేను తెలియజేస్తున్నాను. నాగనాథనహಳ್ಳಿ విలేజ్ అన్నది.
పేరు?
నా పేరు కె రవికుమార్ అన్న, టీడీపీ కార్యకర్త.
ఉందా అనేది కూడా చూపించాలి. తల్లిదండ్రులు కంపల్సరిగా పిల్లల్ని ఎడ్యుకేట్ చేయాలి. ఇలా ఉంటది, ఇలా ఉంటది. ఎందుకంటే మనం తల్లిదండ్రులుగా ఉన్నప్పుడు మనం అత్తమామల్ని, అమ్మ నాన్నల్ని కరెక్ట్ గా చూస్తే మన పిల్లల్ని కూడా మనల్ని చూస్తారు. మనం వాళ్ళని సరిగా చూడకుండా నా పిల్లల్ని సరిగా చూడట్లేదు అంటే మాత్రం అది తప్పు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి విజిట్ చేయవలసిందిగా కోరుకుంటూ మరొక్కసారి మా నారా లోకేష్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా అందరి తరపున ఈరోజు దేశం మొత్తం, ప్రపంచం మొత్తం ఎవరైతే తెలుగుదేశం అభిమానులు ఉన్నారో వాళ్ళందరూ కూడా నారా లోకేష్ గారి పుట్టిన దినం సందర్భంగా చాలా ఉత్సాహంగా పాల్గొని బ్లడ్ డొనేషన్ అయితే చాలా చోట్ల జరుగుతున్నాయి. బట్ మేము ఈ కార్యక్రమం పెట్టాం కాబట్టి ఇంకా బ్లడ్ డొనేషన్ జోలికి మేము వెళ్ళలేదు. మా టీం వాళ్ళకి అందరికీ కూడా, మా యూత్ కి, మా నాయకులకు, కార్యకర్తలకు, ఆదోనిలో ఉండే తెలుగుదేశం ప్రతి కార్యకర్తకు, నాయకులకు నేను వాళ్ళందరి తరపున నారా లోకేష్ గారికి మరొక్కసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు నిండు నూరేళ్లు ఉండాలి సార్. ఎందుకంటే మీరు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే ఉన్నారో దానికి అంతకంటే ఎక్కువగా మీ నుంచి మేము ఆశిస్తున్నాము. 100% మీరు మంచి స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంచి మినిస్టర్గా మేము ఎప్పుడో మిమ్మల్ని మేము చేశాం. మీరు మంచి అడ్మినిస్ట్రేషన్ గారు కూడా అవుతారు. అదే విధంగా తెలుగుదేశం పార్టీని తొందరలోనే మంచి ఇంకా ఎక్కువగా ఈ రోజు చూడండి దాదాపుగా కోటి పైన సభ్యత్వాలు చేశాం.
దానికి ఇన్స్పిరేషన్ మా నారా లోకేష్ గారి. ఆయన దేశంలో ఏ పార్టీ పెట్టలేని విధంగా ఈ రోజు ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ అనేది కల్పించి, అంటే దాదాపుగా 100 రూపాయల సభ్యత్వం తీసుకుంటే 5 లక్షల ఇన్సూరెన్స్ వస్తది. ఇట్లాంటివి ఇంకా ఎడ్యుకేషన్ అంటే ట్రస్ట్, ఎన్టీఆర్ ట్రస్ట్ పెట్టి కూడా తెలుగుదేశం పార్టీ ఎవరైతే వాళ్ళ అంటే మా కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్లి చదివిస్తున్నాం. ఇట్లాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో కూడా నారా లోకేష్ గారు ముందుండి నడిపిస్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, మా పార్టీ పెట్టిన నందమూరి తారక రామారావు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏ నిమిషంలో ఈ పార్టీ పెట్టారో గానీ అప్పటి నుంచి అహర్నిశలు బడుగు బలహీన వర్గాల కోసమే ఈ పార్టీ పనిచేస్తుంది. దాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తున్నారు. అదే విధంగా భవిష్యత్తులో మా నారా లోకేష్ గారు కూడా మా నాయకుడు ముందుకు తీసుకెళ్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఎప్పుడు కూడా ఆయన కుటుంబంతో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే విధంగా మీ అందరి ఆశీస్సులు కూడా ఆయనకి కలగజేయాలని చెప్పి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై నారా లోకేష్ గారు.
Thank you.